అలాగే మన ధూపదీప నైవేద్యం దాంట్లో కూడా అయినాయి దట్ వాళ్ళని పర్మనెంట్గా మనం తీసుకుని డిపార్ట్మెంట్లో ఎండోమెంట్స్ దానికి, అండ్ then వాళ్ళకి ఇప్పటివరకు వచ్చేది పది కాకుండా పదిహేనా లేకపోతే ఇరవై ఐదా అనేది దాని సానుకూలంగా ఒక చర్చ జరిగిన తర్వాత ఆ ఫిగర్ ఒకటి మనం చేసుకుని పర్మనెంట్ ఎంప్లాయీస్ తీసుకున్న తర్వాత వాళ్ళ జీతభత్యం కూడా ఉండేట్టు, పెన్షన్ వచ్చేట్టు కూడా చేద్దామనేది ఒక ప్రణాళిక తయారు చేస్తున్నాం. దాని మీటింగ్లు కూడా పెడదామని షార్ట్లీ తయా ఆలోచిస్తున్నాము. అర్చకుల సంఘాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ please do make it convenient. ఇంకో టెన్ ఫిఫ్టీన్ డేస్లో ఆ మీటింగ్ పెడుతున్నాము. ఒక పాలసీ కింద అయితే తయారు చేసి పెట్టాము. సో ఇవి మనం ఏంటంటే సంఘాలు ఒక ఆ తాటి మీద కనుక ఉంటే బలంగా ఉండి మనం చేయగలము. సో అందుకని మీరందరూ కూడా కలిసిమెలిసి ఉండి మనం ఒకటే పిడికలు తయారయ్యి మనం సాధించాల్సినవన్నీ సాధించుకుని స్టేట్ గవర్నమెంట్ కూడా మనం తో ఆదో చేదోడు వాదోడుగా ఉంటూ మనం ఈ కార్యక్రమాలన్నీ జరిపించుకోవాలని కోరుతూ మిమ్మల్ని అందరూ రిక్వెస్ట్ చేస్తున్నాను. Then ముఖ్యంగా ఇప్పుడు మనం ఏంటంటే ఆత్మీయ సమ్మేళనం తయారు చేసింది సార్ని మనం గౌరవించుకొని సత్కరించాలి అన్నది ముఖ్యంగా. I think దీన్ని మనం చాలా గర్వంగా ఫీల్ అయ్యి దీంట్లో ఎంతమంది మనం రాగలం ఈ స్థాయికి అనేది ఇప్పటి నుంచి అందరూ మీరు కూడా దాన్ని విధంగా కూడా ఆలోచించుకుంటూ మన ప్రణాళికలు చేసుకుంటూ ఉండాలి. Because political power ఉంటే కానీ, బ్యూరోక్రసిక్ పవర్ ఉంటే కానీ మనం చేయాల్సింది చేయలేము. అందుకని ఈ ఎంటర్ప్రెనర్స్ అసోసియేషన్ ఏదైతే ఉందో నా రిక్వెస్ట్ వాళ్ళకి ఏంటంటే యంగ్స్టర్స్ అందరినీ పూల్ చేసి మీరందరూ కూడా వాళ్ళని వృద్ధులుగా తయారు చేసి వాళ్ళకి మనం చేదోడు వాదోడుగా ఉండి బిజినెస్ సైడ్ నుంచి కానీ ఐఏఎస్ సైడ్ నుంచి అయితే సార్ ఉన్నారు మన ఎల్వి సుబ్రహ్మణ్యం గారు. సో ఆయన ఆధ్వర్యంలో ఐఏఎస్లు, ఐపీఎస్లు వేరే సర్వీసెస్ ఇతర సర్వీసుల్లో చేరు చేర్చుకునేట్టు యంగ్స్టర్స్ని వాళ్ళు ఆల్రెడీ సెలక్షన్ ప్రాసెస్లో ఉన్నారు. ఇవన్నీ చేసుకుంటూ మనం బలపడాలి అనేది నా కోరిక. సో అందరికీ wish you all the best and sir hearty congratulations me state president అయిన సార్ బీజేపీకి. ధన్యవాదాలు సార్, thank you.
Sushil Kumar గారికి ధన్యవాదాలు.